హాయ్ అండి, welcome back to crazy Sravya Sri vlogs. ఏంటి ఇలా డెకరేషన్ చేసామా అని చూస్తున్నారా? ఇవాళ మా పాప పుట్టినరోజు అండి. ఇంక ఇలా సింపుల్గా బెలూన్స్తో అయితే నేను మా ఆయన అయితే ఇలా డెకరేషన్ అయితే చేసామండి. ఇంకా పిల్లల్ని చుట్టుపక్కల పెద్దవాళ్ళని అయితే కేకేసాము. ఈ లోపు వచ్చేలోగా మేము అయితే అన్నీ సర్దుంచుతున్నామండి. పిల్లలు వస్తే ఇంకా అల్లరి అల్లరి చేసేస్తారు కదా అని ఈలోపు పిల్లలకు తెచ్చినవి పెద్దవాళ్ళకి తెచ్చినవి ఇవన్నీ సర్దుతున్నామండి. ఇంకా మా చిన్నమ్మ ఎప్పుడెప్పుడు లాగేద్దామని నేను తప్పుకుంటే అన్నట్టు చూస్తుంది. ఇంకా మా పెద్దమ్మాయిని కూడా రెడీ చేసి ఒక కుర్చీలో అయితే కూర్చోబెట్టానండి. ఇంక నేను సర్దుతుంటే అలా చూస్తుంది. ఇంకా నా ఫ్రెండ్స్ ఎవరు రాలేదన్నట్టు చూస్తుందండి నా వంక. పిలిచానమ్మ అందరూ వస్తారని చెప్పానండి ఆల్రెడీ. అలా చూస్తుంది అనమాట. నేను ఈ లోపు అన్నీ సర్దేస్తున్నాను. ఇంకా మార్నింగ్ అయితే నేను మా హస్బెండ్ అయితే పాపను అయితే గుడికి అయితే తీసుకెళ్ళామండి. అక్కడి నుంచి అయితే ఇంకా భీమవరం అయితే వెళ్ళి ఇంకా బర్త్డేకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ అయితే తీసుకున్నామండి. ఇంకా నేను ఏమేమి తీసుకున్నానో నా వీడియో కూడా అప్లోడ్ చేశాను. చూడలేని వాళ్ళు నా బయోలోకి అయితే వెళ్ళి చూడండి. ఇంకా అన్నీ ఇలా సర్దేశాక ఇంకా కేక్ కూడా పిల్లలు అయితే తింటారని ఫ్రెష్గా బేకరీకి వెళ్ళి అయితే మేము చేయించుకొచ్చామండి దగ్గరుండి. ఇంకా కేక్ పై డిజైన్ కూడా చాలా అందంగా వచ్చిందని చూడడానికి కూడా చాలా అందంగా కూడా ఉంది కేక్ అయితే. పైకి ఎంతో క్లారిటీగా నీట్గా కూడా కనిపించింది. ఈలోగా మా పాప కూడా కూర్చుండిపోయింది. ఇంకా పిల్లలు అవి వస్తున్నారా లేదా అని మా ఆయన అయితే అడుగుతున్నారండి. కేక్ వేసాను వస్తున్నారండి అన్నాను. మా ఆయనకు అసలు బొత్తిగా కంగారండి. ఇంకా కాసేపు కూడా ఆగరు, సర్దేశారు, లేట్ అయిపోతుంది లేట్ అయిపోతుంది అన్నారు. అప్పటికే 6 దాటిందండి. ఇంకా వాళ్ళు వచ్చే లోపు అయితే నేను అయితే ఇలా చుట్టూరు అయితే వీడియో అయితే తీస్తున్నానండి. ఇంకా పిల్లలు అవి వచ్చేకైతే ఖాళీ ఉండదు కదా అని ఇంకా మొత్తం ఇలా అయితే డెకరేషన్ సింపుల్గా అయితే బెలూన్స్తో అయితే నేను మా ఆయన చేశానని ముందర చెప్పాను కదండి. ఇంకా ఇలా మొత్తం అంతా సరౌండింగ్స్ అంతా ఇలా అయితే వీడియో అయితే తీస్తున్నానండి. ఇంకా మిగతా పిల్లల్ని కూడా మా చెల్లి కూడా కేకేస్తుంది, త్వరగా రమ్మని కేకేస్తానికి అయితే వెళ్ళిందండి మా చెల్లి కూడాని. ఇంకా అందరూ వస్తాం అయితే మొదలుపెట్టారు. ఈలోగా మా చెల్లి ఎలా ఇస్తే బాగుంటుందా అని తెచ్చిన పేపర్ ప్లేట్లో అయితే సర్దుతుంది. కొంచెం ప్లేట్లు బాగా పెద్దవి తెచ్చామండి, అందుకే మా చెల్లి అంటుంది అనమాట చిన్నవి తేపోయావు అక్క అని. ఇంకా ఇలా ఇద్దాం పెద్దవాళ్ళకని ఇలా అయితే పెట్టి చూపించిందండి. ఆ తర్వాత ఒకరి తర్వాత ఒక అక్షింతలు అయితే వేయడం మొదలు పెట్టాం. ఫస్ట్ అయితే అమ్మని వేసేయమన్నానండి. ఇంకా మా డాడీ అయితే అప్పటికే ఇంకా షాప్ దగ్గర నుంచి రాలేదండి. ఇంకా అమ్మనైతే అక్షింతలు అయితే వేసేయమన్నాను. మా పెద్దమ్మాయిని ఎత్తుకుని అలా నుంచుంది, ఫోటో తీస్తున్నానంటే. ఆ తర్వాత ఇలా దిగింది అనమాట, ఇటు తిరిగి చూసింది. ఆ తర్వాత మా చిట్టిని కూడా వాళ్ళ అక్క దగ్గర నుంచోబెట్టి అలా అయితే వీడియో అయితే తీసానండి. ఇంకా మా చిన్న అమ్మాయి అయితే అల్లరి అయితే చెప్పక్కర్లొద్దండి, ఎంత అల్లరి చేస్తుందంటే అసలు మాటల్లో చెప్పలేమండి. పిల్లలు నాకు అల్లరి కామన్ అండి కదా. మా పెద్దమ్మాయి కొంచెం సైలెంట్, మా చిన్నమ్మాయి అయితే చాలా అల్లరి చేస్తుంది. ఇంకా అన్నీ లాగేస్తుందేమో అని మా అమ్మ అయితే తీసుకుని దాన్ని అయితే ఎత్తుకుందండి. ఇంకా మా పెద్దమ్మాయిని అయితే కొన్ని ఫొటోస్ తీద్దామని కుర్చీ పైన అయితే నుంచోపెట్టింది. ఇంకా అలా వీడియో అయితే తీస్తున్నాను. ఈలోపు పిల్లలు చుట్టుపక్కల పెద్దవాళ్ళని పిలిచాం, వాళ్ళు కూడా వచ్చారు. పెద్దవాళ్ళు అయితే బయట ఉన్నారండి, ఇంకా పిల్లలు అయితే లోపల నుంచున్నారు. ఇంకా మా పాపను అలా ఫోటో అయితే తీస్తున్నాము. ఇంకా నా ఫ్రెండ్స్ అవి కూడా వచ్చిందండి, నా ఫ్రెండ్ అండి, నా చిన్నప్పుడు ఫ్రెండు. ఇంకా మేము అంటే జిగిని దోస్తు లెక్క అండి. ఇంకా అలా వీడియో తీస్తున్నానని హాయ్ అని చెప్తుంది మీ అందరికీ.
ఇంకా వచ్చిన జనాన్ని అంతా నేను అలా వీడియో తీస్తున్నాను. ఇంకా ఈ పట్టు అయితే పుట్టినరోజు చాలా బాగా జరిగిందండి. మా పెద్దమ్మాయికి ఎప్పుడు మేము సెలవులకి వెళ్ళినా మా అమ్మ ఇంటి దగ్గర జరుగుతుంది మ్యాక్సిమం పుట్టినరోజు అయితే. ఇంకా వచ్చిన వాళ్ళందరినీ అలా వీడియో తీస్తూ మా శ్రావ్య పక్కన ఇంకా అలా నుంచుని వీడియో తీస్తున్నానని మా ఆయన ఏదో జోక్ వేస్తున్నారు, ఇంకా ఫోన్ పెట్టుకునే నుంచుంటావా కేక్ కట్ చేయవా అని. ఇంకా సర్లే అంటారు, మామూలే కదండి, మగవాళ్ళ గురించి తెలిసిందే కదా. ఇంకా తర్వాత మా ఫ్రెండ్ నేను అక్షంతలు వేసాను, తన జతకు నేను కూడా వెళ్ళి అక్షంతలు అయితే వేసానండి. ఇంకా మా పాపకు అయితే డైరీ మిల్క్ చాక్లెట్ ఏదో తెచ్చిచ్చింది, మా పాప అయితే పక్కన పెట్టేసుకుంది. ఇంకా తర్వాత మా చిన్నానమ్మ చిన్నతాతని కూడా కేకేస్తాము. ఇంకా వాళ్ళు కూడా వచ్చి అక్షంతలు అయితే వేసారండి. ఇంకా మా చిన్నానమ్మ అయితే దానికి లంచ్కి సరిపడేటు బాక్స్ అయితే గిఫ్ట్గా ఇచ్చారండి. ఇంకా మా పాప ఏం తెచ్చింది, నేను చిన్నానమ్మ అంటాను, మా పాప కూడా చిన్నమ్మ అంటది. అందుకు ఏమి ఇచ్చిందా అని మా చిన్నానమ్మ అని చూస్తుంది. ఇది లంచ్కి అమ్మ అని చెప్తున్నారనమాట.
ఇంకా శ్రావ్య అయితే గిఫ్ట్ తీసుకున్నాక నేను మా హస్బెండ్ కూడా మా పాపకు అయితే అక్షింతలు అయితే వేసేసామండి. ఇంకా ఇక్కడ అయితే పిల్లలు అయితే వీడియో తీసారు, అందుకు.
ఆ వీడియో క్లిప్ కొంచెం మిస్ అయింది. ఇంకా మా చిన్నానమ్మ చిన్నతాతయ్య వచ్చారు కదా అని ఇంకా అందరూ వచ్చేసారని ఇంకా కేక్ అయితే కట్ చేయడం మొదలు పెట్టామండి. ఇంకా క్యాండిల్ అయితే వెలిగిస్తున్నాము మా పాప చేయి పట్టుకుని.
Happy birthday to you. Happy birthday to you, Shravya. Happy birthday to you. May God bless to you. May God bless to dear Shravya.
ఇంకా సరదాగా అందరూ అలా క్లాప్స్ అయి కొట్టడంతో మురిసిపోయింది మా పెద్దమ్మాయి అయితే చాలా ఆనందపడిందండి. ఇంక ఇక్కడ ఉంటే అలా అయితే జరుగుతానికి ఉండదు సిటీలోని, ఇంకా ఇంటి దగ్గర కాబట్టి ఇంకా అందరూ వచ్చారు, సరదాగా కూడా దానికి కూడా ఉందండి. ఇంకా మా చిన్నాన్నమ్మ చిన్నతాతని చేయి పట్టుకుని కేక్ అయితే కట్ చేయించమన్నాం. ఇంకా కట్ చేయించి మా శ్రావ్యకు అయితే కేక్ తినిపిస్తున్నారు మా చిన్నతాతయ్య చిన్నానమ్మ. ఇంకిద్దరు తినిపించాక మా శ్రావ్యకి కట్ చేయడం రాదు కదా అని నేను ఇంకా కట్ చేసి అయితే ఇస్తున్నాను, నువ్వు కూడా పెట్టమ్మా చిన్నతాతకి అని చెప్తున్నాను. ఇంకా వాళ్ళకి కూడా తినిపిస్తుంది, అంత క్యూట్గా తినిపిస్తుందో చూడండి. ఇంకా మా చిన్నానమ్మకి కూడా అలాగే తినిపించేసిందండి. ఇంకా మా చిన్నానమ్మ వేస్తుంది, ఎక్కడ పామేస్తుందా అని భయంతో ఇంకా నోట్లో అయితే అలా పెట్టింది.
ఇంకా నేను మా ఆయన కూడా వచ్చి మా శ్రావ్యకు అయితే కేక్ తినిపించామండి. ఇంకా మా చిన్న అమ్మాయితో కూడా కేక్ అయితే తినిపించారు.
ఇది పిల్లలు తీసారని వీడియో, అందుకే ఇక్కడ కొంచెం క్లారిటీగా తీయలేదు కొంచెం మమ్మల్ని. ఇంకా కేక్ అయి కూడా తినిపించేసాం. ఇంకా వాళ్ళ చెల్లి చేత కూడా తినిపించామండి కేకు. ఇంకా తర్వాత మా ఇంటి పక్క అబ్బాయి మా శ్రావ్యకి చిన్నప్పటి నుంచి ఫ్రెండ్, ఇంకా ఆ అబ్బాయికి కూడా చిన్న అబ్బాయికి కూడా మా శ్రావ్య అయితే కేక్ తినిపించేసింది. ఇంకా మా చిట్టి ఎప్పుడెప్పుడు లాగేద్దామా అని ఉత్సాహంగా అయితే ఉంది. ఇంకా మా అమ్మ దాన్ని వెనక్కి లాగుతూ ఎత్తుకోవడం ఇదే సరిపోయిందండి ఇంకా మా చిన్న అమ్మాయితోని.
ఇంకా మా ఇంటి దగ్గర పెద్దవాళ్ళు అయితే కేకేసామండి. ఇంకా పుట్టినరోజుకి అయితేనే ఇంకా వాళ్ళు కూడా ఒక్కొక్కరు వచ్చి అయితే మా పాపకు అయితే అక్షంతలు అయితే వేస్తున్నారండి. ఇంకా నేను సరదాగా అలా వీడియో అయితే తీసాను. ఇంకా మా చెల్లి అప్పటికే పిల్లలకి లేట్ అయిపోయింది కదా అక్క అని అదైతే పేపర్ ప్లేట్లో అయితే సర్దుతుందండి పిల్లలకి ఇవ్వడానికి. ఇంకా మా చెల్లి సర్దుతుంటే నేను కూడా వెళ్ళి మధ్యలో అయితే ఇంకా సహాయం అయితే చేశానండి. అలాగే మీరు కూడా మా పాపను అయితే బ్లెస్ చేయండి.
ఇంకా మా చెల్లి అయితే కేక్ అయి పెడుతుంటే ఇంకా నేను చాక్లెట్స్, బిస్కెట్స్ ప్లేట్లో అయితే పెట్టేసామండి.
అండి.
వచ్చిన పిల్లలందరికీ ఒక్కొక్కరికి ఇద్దాం, అప్పటికే లేట్ అయిపోయింది కదా అని ఇంకా మా పాప అయితే నేను ఇస్తానంది. ఇంకా మా పాప చేత కూడా అలా ఇప్పించామండి ఇంకా పిల్లలకి అవుతేని. ఇంకా అలా వచ్చిన వాళ్ళకి అందరికీ అలా మా పాప చేత అయితే అందించాము. ఇంకా అన్నీ ఇవ్వడానికి తనకి గమ్ముని అవ్వదు కదండి ఫాస్ట్గానే, నేను మా చెల్లి కూడా ఇచ్చేసాము. ఇంకా ఒక 5-6గురికి మా పిల్ల చేత ఇప్పించి తర్వాత నుంచి నేను మా చెల్లి అయితే అలా ఇచ్చేసామండి. ఇంకా అలా ఒకళ్ళ తర్వాత ఒకరికి ఇచ్చిందనమాట. ఇంకా తర్వాత మా చెల్లి అలా సర్దుతూనే ఉంది. నేను ఎక్కడే గమ్మునే గమ్మునే దాన్ని కంగారు పెట్టేస్తున్నాను. ఇంకా పక్కన సర్దుతూ పిల్లలకైతే ఇస్తుందండి. ఇంకా మా ఫ్రెండ్స్ మీకు హాయ్ చెప్తున్నారు.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please follow more videos.
ఇంకా ఈ పట్టు అయితే పుట్టినరోజు అయితే చాలా బాగా జరిగిందండి. ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు. ఎప్పుడు పుట్టినరోజుకి నేను ఒక్కదాన్నే ఉండేదాన్ని, ఈ పట్టు మా హస్బెండ్ కూడా ఉన్నారు. ఇదండి ఈరోజు వీడియో. ఇంకా మేమైతే లాస్ట్లో కొన్ని ఫొటోస్ అవి కూడా దిగామండి, అవి కూడా యాడ్ చేస్తున్నానండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్టు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.